Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను మీకు పండుమిర్చి పికిల్ పోపు ఎలా వేసుకుంటారో నా స్టైల్లో చూపిస్తాను అనమాట. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో శనగపప్పు, పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి ఒక టూ పీసెస్ వేసేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఎండుమిర్చి కూడా ఒక త్రీ are four four ఎండుమిర్చి కట్ చేసేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకి జీరా జీలకర్ర కూడా ఒక టే టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చండి. పికిల్ కాబట్టి ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ ప్రాబ్లం లేదనమాట. ఇలా ఈ ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత మనకి కరివేపాకు ఏంటంటే ముందే వేసామంటే మనకు ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కాబట్టి కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒక త్రీ లీవ్స్ అట్లా నేను కరివేపాకు వేసాను. ఇవన్నీ కలిపేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్లు చూసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి పికిల్ పేస్ట్ ఉంటుంది కదా, ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా, యాక్చువల్గా మాకు సిస్టర్ పంపించారనమాట, గ్రైండ్ చేసి పంపించారు. ఇది ఆయిల్లో అన్నీ డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా పికిల్ దీంట్లో వేసేసి మంచిగా ఆయిల్ అబ్జర్వ్ చేసేటట్లు మొత్తం కలపాలన్నమాట. ఇలా మొత్తం కలపడం వల్ల ఏంటంటే పికిల్లోకి ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని మనకి పచ్చి ఏమి లేకుండా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. టేస్ట్ కూడా బాగా వస్తుంది. చాలామందికి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇట్లా పికిల్ వేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఇలా అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట. ఇలా బౌల్లో నుంచి తీసేసేసి వేరే దాంట్లోకి పెట్టుకోవాలి. ఎవరికైనా ఈ పికిల్ నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.